Welcome to TechChaitu. Sankranti పండగ సందర్భంగా ఉండే రద్దీని దృష్టిలో ఉంచుకుని హైదరాబాద్ నుండి విశాఖపట్నం వైపు ప్రయాణించే ప్రయాణికుల కోసం దక్షిణ మధ్య railway zone, east coast railway zone కలిపి పూర్తిగా జనరల్ బోగీలతో, అంటే రిజర్వేషన్ అనేది అవసరం లేదు, పూర్తిగా జనరల్ బోగీలతో స్పెషల్ ట్రైన్స్ని నడుపుతుంది. ఆ రైళ్ల వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రైళ్లు చర్లపల్లి విశాఖపట్నం మధ్య తిరుగుతాయి. First train Visakhapatnam Cherlapally Visakhapatnam special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 08533, 08534. ఈ ట్రైన్ విశాఖపట్నంలో జనవరి 10, 12, 15, 17వ తారీఖులో ఉదయం 7:45 ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నైట్ 10:30 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ చర్లపల్లిలో మిడ్ నైట్ 12:30 ఉంటుంది. జనవరి 11, 13, 16 మరియు 18వ తారీఖుల్లో. విశాఖపట్నం వచ్చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం 2:20 చేరుకుంటుంది. మరో train Visakhapatnam Cherlapally Visakhapatnam special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 085347 537, 08538. ఈ ట్రైన్ విశాఖపట్నం నుండి జనవరి 10, 11, 15, 16వ తారీఖుల్లో సాయంత్రం 6:20 ఉంటుంది. చర్లపల్లి వచ్చేసి నెక్స్ట్ డే ఉదయం 8 గంటలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైను చర్లపల్లిలో ఉదయం 10 గంటలకు ఉంటుంది. విశాఖపట్నం వచ్చేసి అదే రోజు నైట్ 10 గంటలకి చేరుకుంటుంది. ఈ ట్రైను జనవరి 11, 12, 16 మరియు 17వ తారీఖుల్లో చర్లపల్లిలో ఉంటుంది. ఇంకా ఈ రైళ్లు ఆగే స్టాపులు వచ్చేసి దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, తుని, అన్నవరం, సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి, నడికుడి, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ ఈ స్టేషన్స్లో ఆగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ రైళ్లు పూర్తిగా జనరల్ బోగీలతో నడుస్తాయి. Thanks for watching.